Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా చిన్నపాటి అసౌకర్యాన్ని క్షమించాలి. హైదరాబాద్లో కూడా ఫుల్ వర్షాలు పడుతూనే ఉన్నాయి. దాంతో ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఈ లేటెస్ట్ అప్డేట్ ఇవ్వడానికి ఇంట్లోనే కూర్చొని చేస్తున్నప్పుడు కూడా ఇక్కడ వర్షానికి కాస్త ఇబ్బందిగా ఉంది. సో ఇప్పుడే అందుతున్నటువంటి breaking news, Indian meteorological department వాళ్ళు ఇస్తున్నటువంటి సమాచారం, మెంథా తుఫాన్ అనేది తీరాన్ని తాకిందండి. ప్రస్తుతం అప్రకటిత కర్ఫ్యూ అని అంటున్నారు, కానీ అఫీషియల్ గా కర్ఫ్యూ అయితే విధించేశారు. ఏ ఒక్కరిని కూడా అసలు రోడ్డు మీదకి వెళ్ళడానికి వీలు లేదు అనేది చాలా క్లియర్ గా చెప్పారు. దాదాపుగా 50,000 నుంచి 75,000 మందిని పునరావాస శిబిరాలకి తరలించడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు అనేది కూడా తెలుస్తున్నటువంటి అంశం. దీంట్లో ప్రస్తుతం ఉన్నటువంటి క్లియర్ అప్డేట్ మనం చూసినట్లయితే పూర్తిగా తీరాన్ని దాటేందుకు దాదాపుగా ఒక 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. కాకినాడ మచిలీపట్నం మధ్యలో తీరాన్ని తాకింది. దాదాపుగా గత 6 గంటలుగా మనం చూస్తూనే ఉన్న లేటెస్ట్ అప్డేట్స్, 5 గంటల నుంచి 6 గంటల వరకు ఉన్నటువంటి అప్డేట్స్, 6 నుంచి 7 వరకు ఉన్న అప్డేట్స్ అన్ని కూడా మనం చూసాం. దాదాపుగా 17 కిలోమీటర్ల వేగంతో పయనిస్తుంది తుఫాన్ అనేది. మచిలీపట్నానికి 120 కిలోమీటర్లు, అలాగే కాకినాడకి 110 కిలోమీటర్లు, విశాఖపట్నానికి 220 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతం అయ్యి ఉంది అని చెప్పినటువంటి వార్త అప్పుడు చూసాం. ఇప్పుడే తీరాన్ని ఇంకా చాలా దగ్గరగా వచ్చింది, కాకినాడ దగ్గర తీరాన్ని తాకింది. జస్ట్ ల్యాండ్స్ దాన్ని వాళ్ళు చెప్పినటువంటి వర్డ్ డిఫరెంట్గా ఉంది. యా, తీరాన్ని తాకిందని చెప్తున్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా చెప్పాల్సినటువంటి అంశం ఏంటంటే ఇది ఎక్కడ ఏంటి అనేది. కాకినాడ జిల్లాలోని రాజోలు అల్లవరం మధ్య ఇది పూర్తిగా తీరం దాటబోతుంది. అంటే అమలాపురం చుట్టుపక్కల ఉన్నటువంటి అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గం ఏదైతే ఉందో దాని చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలు ఏవైతే ఉన్నాయో సో అక్కడ పూర్తిగా తీరాన్ని దాటుతుంది అని చెప్పి ఈ ప్రక్రియ పూర్తవడానికి దాదాపు ఇంకొక 3 నుంచి 4 గంటల సమయం పడుతుంది అని చెప్పి చెప్తున్నారు. అంటే అమలాపురం పక్కనే ముమ్మిడివరం నియోజకవర్గం ఉంది, ముమ్మిడివరం దాని పక్కనే రాజోలు, రాజోలు తర్వాత యానం, కోటిపల్లి, ఈ ఏరియాలన్నీ కూడా ఉన్నాయి. అలాగే ముక్తేశ్వరం, ఇవన్నీ కూడా. సో అక్కడ ఉండేటువంటి ప్రజలు దయచేసి, ఎందుకంటే నేను మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను అందరికీ కూడా, 1996 నవంబర్ 6వ తారీఖు కోనసీమ విలయం అనేది మనందరం చవి చూసాం, మనందరం చూసాం. సో ఇప్పుడు కూడా the same situation is going to happen. ఏ ఒక్కరిని కోల్పోవడానికి వీలేదు. దయచేసి ఏ ఒక్కరు కూడా, చేతులు జోడించి మరి చెప్తున్నాను, ఏ ఒక్కరూ కూడా ధైర్యం చేసి బయటికి రావద్దు. బాగా అత్యవసరం అయితే ఇచ్చినటువంటి హెల్ప్ లైన్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి హెల్ప్ లైన్ నెంబర్స్ మీ మొబైల్లో SOS అనేది ఉంటుంది. SOSకి కాల్ చేసినా కూడా ఇమ్మీడియట్గా ఎవరికైతే రీచ్ అవ్వాలో వాళ్ళందరికీ రీచ్ అవుతుంది. దయచేసి వాళ్ళందరినీ రీచ్ అవ్వండి. పిల్లలు, వృద్ధులు జాగ్రత్త, అందులో ఎటువంటి మొహమాటం లేదు చెప్పడానికి. సో మిగతా అప్డేట్ చూసినట్టయితే తీరం దాటే సమయంలో తీర ప్రాంతాల్లో చెప్పినటువంటి ఈ ఏరియా మొత్తం అంతా కూడా కాకినాడ నుంచి కాకినాడ, అమలాపురం, రాజమండ్రి, మొత్తం అటు అంతర్వేది సముద్ర తీర ప్రాంతం మొత్తం అంతా కూడా కోస్టల్ ఏరియాలో మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి సంబంధించినటువంటిది పచ్చడి కోనసీమకి సంబంధించినటువంటి చెప్తున్నానండి. అక్కడ 100 నుంచి 120 కిలోమీటర్లు, ఇందాక దాకా 140 కిలోమీటర్లను కూడా అప్డేట్ అనేది వచ్చింది. బట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో 120 కిలోమీటర్ల గంటకి గాలులు వీస్తాయి అనేది కూడా చెప్తున్నటువంటి అంశం. సో హెచ్చరికలు జారీ చేశారు. అలాగే బంగాళాఖాతంలో 4 నుంచి 8 మీటర్ల వరకు కూడా అలలు ఎగిసి పడుతున్నాయి అని చెప్పారు. తీరంలోకి 1 నుంచి 2 మీటర్ల ఎత్తున సముద్రపు నీరు చొచ్చుకుని వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. విశాఖపట్నం, పార్వతీపురం, మన్యం, అనకాపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని చెప్తున్నారు. సైక్లోన్ ఎఫెక్ట్ అనేది కేవలం ఆంధ్రప్రదేశ్కి మాత్రమే మిగిలిపోలేదండి, తెలంగాణకి కూడా తాకింది. ఆ సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల చాలా ప్రాంతాల్లో కూడా వర్షం అనేది చాలా ఉధృతంగా కురుస్తోంది. సో ఇప్పటి వరకు కూడా హైదరాబాద్లో కూడా భారీ స్థాయిలోనే వర్షం పడి తగ్గింది. మళ్ళీ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. తీవ్రమైనటువంటి గాలులు కూడా ఉన్నాయి అనేది తెలుస్తున్నటువంటి సమాచారం IMD వాళ్ళ రిపోర్ట్ ప్రకారం. సో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా RTGS control centre ఏదైతే ఉందో రియల్ టైం గవర్నెన్స్ అక్కడే ఉండి మొత్తం అంతా కూడా పర్యవేక్షిస్తున్నారు. ప్రతి ఒక్క అధికారితోటి ఎప్పటికప్పుడు టచ్ లో ఉంటున్నారు. ఎవరెవరు ఉన్నారు, ఎక్కడ ఏం జరుగుతోంది, ఎక్కడ ప్రమాదం జరుగుతోంది అనేది ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ తీసుకుంటూ ప్రతి ఒక్కళ్ళని అక్కడికి మూవ్ చేసేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అలాగే విపత్తు నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ చెప్తూ ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలి, తుఫాను తీరం దాటే సమయంలో ఎవరు ఇళ్ల నుంచి బయటికి రావద్దు అని కూడా చెప్తున్నారు. బలహీనమైన నిర్మాణాలు, విద్యుత్ లైన్లకి దూరంగా ఉండాలి. అలాగే బాగా పాతగా ఉన్నటువంటి చెట్లు, కూలిపోయే స్టేజ్ లో ఉన్నటువంటి చెట్లు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా దూరంగా ఉండాలని చెప్పి చెప్తున్నారు. అలాగే పశు సంపదని సురక్షిత ప్రాంతాలకి తరలించండి కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికైనా సరే ఎవరన్నా ఇంకా కొంచెం దగ్గరలో ఉండి ఇబ్బందికరంగా లేదు, పర్వాలేదు వాటిని తరలించవచ్చు అనుకుంటే కనుక ఇమ్మీడియట్ గా పక్కన ఎక్కడైనా సేఫ్ షెల్టర్ లో పెట్టండి. అలాంటి రిస్క్ మాత్రం ఎక్కువగా తీసుకోవద్దు దయచేసి. అత్యవసరమైనటువంటి సహాయం కోసం టోల్ ఫ్రీ నంబర్ 1077, I repeat 1077కి phone చేయాలని కూడా ఆయన తెలియజేశారు. ప్రభావం పూర్తిగా తగ్గే వరకు కూడా ప్రజలు ప్రభుత్వం యొక్క సూచనల్ని పాటిస్తూ ఉండాలి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇండియన్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ IMD వాళ్ళు ఇచ్చినటువంటి దాని ప్రకారం ల్యాండ్ అయ్యింది. కాకినాడ మచిలీపట్నం మధ్యలో ల్యాండ్ అయింది. ఎక్కువ ప్రభావం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడ, రాజమండ్రి, అమలాపురం తదితర ఏరియాలో చాలా ఎక్కువగా ఉంటుంది అనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. దయచేసి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నానని అన్యథా భావించకండి. 1996 తుఫాన్ని మనం చూసాం, మళ్ళీ అటువంటి ఎక్స్పీరియన్స్ ఇప్పుడు కలుగుతోంది. సో అప్పుడు మనం ఏదైతే కోల్పోయామో ఇప్పుడు మళ్ళీ అటువంటిది కోల్పోకూడదు అనేటువంటి ఒక భావంతో చిన్నవాడినైనా చెప్పడం జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఏ ఒక్కరూ కూడా దయచేసి బయటికి వెళ్ళొద్దు. ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వం మీ అందరి కోసం నించుంది. ప్రభుత్వానికి సహకరించండి. ప్రతి ఒక్కళ్ళని కాపాడుకుందాం. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. సో జాగ్రత్తగా ఉండండి. Will be with you always. ఇంకేమైనా అప్డేట్స్ ఉన్నట్టయితే కనుక డెఫినెట్గా తెలియజేస్తాం. Keep watching Bird Media for more updates. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.